నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్లో టెట్ గురించి అయితే రావడం అనేటువంటి జరిగింది. దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. TET tough, regular BEd DEd వారితో రాసేందుకు సర్వీస్ టీచర్లు ససమేర. ప్రత్యేక టెట్ నిర్వహించాలంటున్న ఉపాధ్యాయ సంఘాలు. సిలబస్ విడుదలతోనే రాజుకున్న రగడ, సమగ్ర నోటిఫికేషన్ విడుదలకు తప్పని జాప్యం. ఏదైతే సమగ్ర టెట్ నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నామో అది కొద్దిగా ఆలస్యం అయితే అయ్యింది. అయితే దానికి సంబంధించింది ఇక్కడ 36 జీవోలో సవరణ అనేటువంటిది అవసరం ఉంటుంది అనేటువంటిది చాలామంది ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నటువంటి విషయం. అసలు 36 జీవోలో క్వాలిఫై అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే ఇంతకుముందు హైకోర్టు ఏం చెప్పిందంటే తప్పకుండా మీరు ప్రమోషన్ పొందాలంటే తప్పకుండా టెట్ అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి ఎన్సిటి రూల్ ప్రకారం అనేటువంటిది చెప్పడం జరిగింది. దీనితోటి కొద్దిగా ఇప్పుడు ప్రభుత్వ టీచర్లు ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా టెట్ అనేటువంటిది ప్రమోషన్ పొందాలంటే అవసరమైంది. దానికి ఉన్నటువంటి ఈ టెట్ అనేటువంటిది కొద్దిగా నోటిఫికేషన్ రావడానికి, అంటే నోటిఫికేషన్ వచ్చేసింది, దానికి సంబంధించినటువంటి సమగ్ర నోటిఫికేషన్ రావడానికి కొద్దిగా ఆలస్యం అయితే అయ్యింది. మరొక విషయం ఏంటంటే ఎన్నికల తర్వాతే టెట్, సమగ్ర నోటిఫికేషన్కు 36 జీవోలో సవరణ అవసరము. కాబట్టి ఎన్నికలు అనేటువంటిది దాదాపుగా మనకు ఇప్పుడు మేలో జరుగుతూ ఉన్నాయి. బట్ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది వేరు. కాకపోతే ఇప్పుడు మేలో మే 20 నుంచి మనకు జూన్ 3 వరకు మనకైతే టెట్ అనేటువంటిది ఉంది. మేబీ పోస్ట్పోన్ కావచ్చు అనేటువంటిది కొంతమంది చెప్తూ ఉన్నారు. బట్ ఉండడానికి అవకాశం కూడా ఉందండి. బట్ ఒకటేంటంటే పోస్ట్పోన్ అవుతుందేమో, పోస్ట్పోన్ అయితే బాగుండు అని నిర్లక్ష్యం మాత్రం వహించకండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వెయిటేజ్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు టెట్ కాబట్టి తప్పకుండా ఆ టైంకే ఉందనుకొని మనం ప్రిపరేషన్లో ఉండాలండి. ఎందుకంటే చాలామంది టెట్ అనేటువంటిది చాలామంది అంటే బార్డర్ మార్కులతోటి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రాస్తూ ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే పేపర్ 2 వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా డిఫరెంట్గా సిలబస్ ఉంటుంది. కానీ పేపర్ 1 ఎవరైతే రాస్తూ ఉన్నారో టెట్కి సంబంధించింది వాళ్ళకు పేపర్ 1 కావచ్చు, అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ కావచ్చు, ఆల్మోస్ట్ సేమ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకేం ప్రాబ్లం లేదండి. కాకపోతే టెట్ గురించి ఉపాధ్యాయ సంఘాలు అంటే వేరే రకంగా, అంటే టెట్ వేరే ఎగ్జామ్ పెడితే, సపరేట్ ఎగ్జామ్ పెడితే బాగుంటుంది అని చెప్తూ ఉన్నారు. బట్ నా దృష్టిలో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అది కరెక్ట్ కాదండి. నిరుద్యోగులకు అదేవిధంగా ఉద్యోగులకు ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ టెస్ట్ అన్నప్పుడు ఎలిజిబిలిటీ అనేటువంటి ఎగ్జామ్ కామన్గా పెట్టడం అనేటువంటిది కరెక్ట్ అండి. కాబట్టి నేనైతే దీనికి సపోర్ట్, అందరికీ కామన్గా పెట్టేటువంటి ఎగ్జామ్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాను. చాలామంది మనము సమాజంలో ఒక టీచర్గా చదువుతున్నాము, టీచర్గా ఎదుగుతున్నాము, టీచర్గా పనిచేస్తూ ఉన్నామంటే 10 మంది మన గురించి చెప్పుకోవాలి మంచి.
మన కోసమే సపరేట్గా టెట్ పెట్టుకొని మనం క్వాలిఫై అయితే ఇంకా రేపటి నాడు సమాజం ఏం మాట్లాడుతుందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే రోజు చెప్పేటువంటి సిలబసే మనము 20 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి మనము అవే చెప్తూ ఉన్నాము. దానికి సంబంధించినటువంటి మనము రాయడంలో తప్పేం లేదు. బట్ కొద్దిగా టెట్ అనేటువంటిది, పేపర్ 3 అనేటువంటిది కొద్దిగా ఎవరైతే తెలుగు ఉన్నారో, ఎవరైతే ఇంగ్లీష్ ఉన్నారో, ఎవరైతే బయాలజికల్ సైన్స్, మ్యాథ్స్ ఉన్నారో, ఇట్లా వాళ్ళకి సంబంధించినటువంటి కాంటెంట్ మార్క్స్ అనేటువంటి 30 మార్క్స్, అదేవిధంగా 60 మార్క్స్ ఇంక్రీజ్ చేయండి అనేటువంటిది అట్లా కొట్లాడితే అది ఒక మంచి పద్ధతి. కానీ సపరేట్గా మాకే పెట్టండి అని ఉపాధ్యాయ సంఘాలు చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో హైకోర్టు ఇచ్చినటువంటి ఎన్సిటిఈ రూల్స్ ప్రకారం తప్పకుండా వీళ్ళందరూ కూడా టెట్ క్వాలిఫై కావాలనేటువంటిది ఇక్కడ నుంచి వాదన. లేదు 36 జీవోలో అట్లా లేదనేటువంటిది వాళ్ళ వాదన. బట్ సమగ్ర నోటిఫికేషన్ రావడానికి అయితే కొద్దిగా టైం అయితే ఈ 2-3 రోజుల్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీ హో మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.